పోనీ వాళ్ళ మదర్ ఏం చేస్తున్నారు?
హ్మ్.
24 అవర్స్ చిన్నపిల్ల కదా, చిన్నపిల్ల అన్నప్పుడు తను ఉండాలిగా, వెంట ఉండాలి కదా.
హ్మ్.
వెళ్ళిన తర్వాత వస్తారు, మన ఇండస్ట్రీలో మీరు కూడా చూసుకుని ఉంటారు.
ఓకే. హ్మ్.
ఎవరైనా పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ మదర్ కానీ, చుట్టాలు కానివ్వండి, బ్రదర్ కానివ్వండి, ఎవరో ఒకరు వస్తారు.
అవును.
లేదు డ్యాన్స్ ఫీల్డ్ కాబట్టి అందరిలో కలిసి ఉంటున్నది కాబట్టి చేసుకుంది అనుకుందాం. ఒక అమ్మాయి ప్రవర్తన ఏ టైంలో ఎక్కడ ఉంటుంది ఏంటి తన ఇంట్లో వాళ్ళని గమనించమా? పోనీ అప్పుడు వాళ్ళ మదర్ అన్న పెట్టుండొచ్చు కదా. అంటే జస్ట్ నేను అలా అడుగుతున్నాను, అంటే వెటకారంగా కాదు.
అదేనండి. హ్మ్.
అప్పుడు చేసి ఉంటే వేరేలాగా ఉండేదేమో ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు.
అయితే అదేనండి. ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక ఆడపిల్లకి అలా జరిగింది. అది కూడా ఆమె మైనర్‌గా ఉన్నప్పుడు 16 ఇయర్స్ ఉన్నప్పుడు నా మీద లైంగికంగా దాడి చేశారు. నేను ఎవరికీ చెప్పుకోలేకపోయాను అన్నట్టుగా తను చెప్పడం జరిగింది. అంటే అక్కడ భయపెట్టి ఉండొచ్చు, భయపడి ఉండొచ్చు కదా! చెప్పకుండా.
ఎంతసేపు ఉంటుంది భయం?
హ్మ్.
ఒకటి ప్రతిఘటించడానికన్నా కొద్దిగానే ట్రై చేస్తాం మనం.
హ్మ్.
ఏదైనా మనకి నచ్చనప్పుడు, లేదు మనం ఏదైనా ఆశిస్తే సరెండర్ అవుతాం.
హ్మ్.
అక్కడ రేపేముంది అంటే ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్. ఇప్పుడు నాకు ఏదైనా ఆశ చూపించారు మీరు నాకు, అలాంటప్పుడు నేను ఆలోచిస్తాను, ఓకే ఇది చేస్తే ఇది వస్తుందా లేకపోతే ఇట్లా అనుకున్నప్పుడు అది సరెండర్ అయినట్టే ఉంటుంది, బలవంతం చేసినట్టు కాదు.
హ్మ్. హ్మ్.
బలవంతం చేస్తే ఏ ఆడది కూడా ఊరుకోదండి, ఎప్పటికీ ఇన్ని రోజులైతే టైం తీసుకోదు ఎవరు కూడా.
హ్మ్. ఓకే.
ఇంతసేపు టైం అయితే నాకు తెలిసి ఆడపిల్ల ఆడపిల్ల అంటున్నారు కదా, ఇంత టైం తీసుకోదు.
హ్మ్.
సో నువ్వు అక్కడ ఏదో ఆశించావు, నేను ఆఫర్ చూపించారు అంటున్నారు, ఆఫర్ కోసం ఆలోచించినప్పుడు అక్కడ రేపు కాదు కదా.
అవును. ఓకే. రైట్. ఆఫర్ గురించి అని చెప్పి మీరు అంటున్నారు కాబట్టి నాదొక ప్రశ్న అండి. ఇప్పుడు మీరు కొరియోగ్రాఫర్‌గా ఉన్నారు. మీరు కూడా డాన్స్ మాస్టర్‌గా ఉన్నారు. మీరు దాదాపు చాలామంది డాన్స్ మాస్టర్ దగ్గర మీరు అసిస్టెంట్‌గా చేసుకుంటూ చాలా వరకు ఇప్పటి వరకు వచ్చారు.
వర్క్ చేశాను. అవును అవును.
ఈవెన్ మన రాకేష్ మాస్టర్ గారు కానించి, లేదంటే మనము సలీం మాస్టర్ గారు కానీ, ముక్కు మాస్టర్ గారు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళందరి దగ్గర కూడా మీరు చేశారు.
రామ్ గిరీష్ మాస్టర్, సలీం మాస్టర్ గారు, తారా మాస్టర్ గారు చేశాను. అవును, ముఖరాజ్ మాస్టర్ గారి దగ్గర చేశాను. అవును.
అయితే నేను అనేది ఏంటంటే ఒక మహిళగా మీకు ఎప్పుడైనా సరే బ్యాడ్ టచింగ్స్ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి.
వసంత మూవీస్లో సలీం మాస్టర్ గారు కొత్తగా అప్పుడు హైదరాబాద్కి వచ్చారు. రిహార్సల్కి ఫస్ట్ రిహార్సల్ ఉంటుంది ఇక్కడే దగ్గర నందినగర్ రోడ్ నెంబర్ 14లో.
హ్మ్.
రిహార్సల్కి వెళ్ళినప్పుడు నాకు అక్కడ తన బిహేవియర్, నాకు ఫస్ట్ ఒక సాంగ్ రిహార్సల్ ఒక రోజు 2 రోజులు అయిపోయింది.
హ్మ్.
స్టార్టింగ్ వెళ్ళగానే ఏది ఉండదు కదా, నాకు కొంచెం డౌట్ వస్తుంది అనమాట. ఒక సాంగ్ తర్వాత నేను తన దగ్గర లేను, ఇంకా వెళ్ళిపోయాను.
హ్మ్.
మనకు తెలిసిపోతుంది ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు. ఇంకా నిజంగా అనుకుంటే అతను చాలా పెద్ద కొరియోగ్రాఫర్, లెజెండ్ తను, పెద్ద పెద్ద సినిమాలు చేసిన తను, నెంబర్ 1 మాస్టర్ తను.
హ్మ్. హ్మ్.
అలా అనుకున్నప్పుడు నేను కాంప్రమైజ్ అవ్వచ్చు కదా, నాకు ఈ దగ్గర ఉంటే లైఫ్ ఉంటుంది అట్లా ఉంటుంది అని. అదే మన ఇష్టంతో ఉంటుంది. అది తన దగ్గర వెళ్ళిపోయిన తర్వాత నాకు కరెక్ట్గా ఉంది, కంఫర్ట్గా ఉన్న మాస్టర్తోనే నేను చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
రామ్ గిరీష్ మాస్టర్స్ ఉండేవాళ్ళండి మా యూనియన్లో పాత వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎంత సేఫ్ అంటే ఒక సిస్టర్ని చూసినట్టు చూస్తారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
సో కొరియోగ్రాఫర్లు అందరూ అలా అని ఏమీ లేరు. ఒక మగవాళ్ళు ఎవరైనా సరే ఒకరిని చూడాలన్నా ఒకరిని ఏదన్నా చేయాలన్నా కూడా మన బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, మన డ్రెస్సింగ్ కానీ అది కొంచెం దోహదపడుతుందండి ఎలాంటి వాళ్ళకైనా సరే.
అవును.
ఇప్పుడు మీరు సగం సగం బట్టలు వేసుకొని తిరిగి చూడొద్దు. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తుంటాం అడ్డమైన భాగవతం అంతా వస్తుంది.
అవును.
ఇప్పుడు ఇంకొకటి బిగ్ బాస్ చూస్తున్నాం, దాంట్లో రూమ్లో వెళ్ళి మీరు ఇదంతా కంటెంటా, ఇదంతా ఏం ప్రోత్సహిస్తున్నాం మనం, ఇవన్నీ ఎవరికి కనిపించవా?
హ్మ్. హ్మ్.
ఒక రూమ్లో ఉండడం ఏంటండి, ఇన్ని రోజులు ఉండడం ఏంటి?
ఓకే.
సో ఇవన్నీ తప్పులు కావా? ఇప్పుడు వెళ్ళాడు, ఇప్పుడు క్యారవాన్లో ఇది చేశాడు అది చేశాడు అనుకున్నప్పుడు మరి రూమ్లలో మీరు ఎందుకు వండబెడుతున్నారు?
ఓకే. హ్మ్.
రైట్, మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, మరి ఇప్పుడు వస్తున్న రీసెంట్ డేస్లో సినిమాలు కానీ వీటిల్లో ఎక్కడైనా చూసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ కానీ లేదంటే ఇప్పుడు ఆర్టిస్టులకి ఎవరికైనా సరే చాలా అంటే చాలా చిన్న చిన్న డ్రెస్సులు వేసి ఎందుకు అంత ఎక్స్పోజింగ్ చేసి చూపిస్తున్నారు మరి?
అమ్మాయి ఒప్పుకోకపోతే ఎవరు ఇప్పుడు ఉన్నారు? లేడీస్లోనే తప్పు ఉంది. ఫస్ట్ మేము చెయ్యమండి, మీకు ఈ క్యారెక్టర్ మాకు వద్దు, మాకు ఈ డ్రెస్సింగ్ వద్దు, అందరు ఆగండి. కొంతమంది ఏమంటారు, మేము అందంగా ఉన్నాము, మీరు లేరు కాబట్టి మా అందం మేము చూపించుకుంటున్నాం, మీకేంటి ఇబ్బంది అంటారు. లేడీస్ తెలుసా అండి కొంతమంది ఎలా మాట్లాడతారు? లేడీస్లలో కూడా చాలా డేంజర్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నా లైఫ్ కోసం నేను ట్రై చేస్తున్నాను, మీకేంటి అంటారు. నేను ఒక పొజిషన్కి వెళ్ళాలి అంటారు. ఒకవేళ సీనియర్స్గా మేము ఉండి ఒకవేళ వచ్చిన పిల్లలకి ఎవరికైనా కొత్త వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు అదే మాట్లాడతారు, మాకు ఎదగడం కావాలి, మేము సినిమా ఫీల్డ్కి వచ్చింది ముసలమ్మలాగా కూర్చొని మూసుకొని కూర్చోడానికి కాదు, పాచింతకాయ పచ్చడి మాటలు మాట్లాడొద్దు, మేము ఇలాగే ఉంటాము, అంటే మా గ్లామర్ చూపించుకుంటున్నాము, మేము ఇంత ఫిట్నెస్ ఉండేది డైటింగ్ చేసేదంతా ఎందుకు, గ్లామర్ చూపించుకోవడం కోసం కదా అని వాళ్ళే మాట్లాడుతున్నారు.
ఓకే. ఓకే, మరి మీరు అటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారా? మరి అటువంటి వాళ్ళకి ఎందుకు మీరు అవకాశాలు ఇస్తున్నారు మీ యూనియన్ నుంచి?
అంటే అర్థం కాలేదు. యూనియన్ నుంచి అని కాదండి, ఇప్పుడు ఆర్టిస్ట్గా ఎక్కడైనా సరే, ఇప్పుడు మా not only మా డాన్సర్స్ అనే కాదు, సాంగ్ అన్నప్పుడు ఫారెన్ నుంచి వస్తారు, బాంబే నుంచి వస్తారు, ఎక్కడి నుంచి అన్నా వస్తారు.
ఓకే.
మా ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళది అలా చేయరు. అంటే నేను భాష గురించి మాట్లాడతాను కాదు, ఇక్కడ మనకి ఏంటంటే కొంచెం భయం ఉంది స్టార్టింగ్ నుంచి కూడా, కొన్ని మనకి భయపడతాం, ఇలా ఉండాలి ఇలా ఉండకూడదు, ఇంట్లో వాళ్ళ లేదా మన వాళ్ళు ఎవరైనా చూస్తారు అన్న భయంతో మనం పెరుగుతాం కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉంటాం.
ఓకే.
వేరే వాళ్ళకి మనం చెప్పలేం.
ఓకే. రైట్ అండి. రైట్. సుమలత గారి గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే నిన్న ఆమె మాట్లాడడం కూడా జరిగింది. Jani Master గారు ఎక్కడైతే ఆమె నార్సింగ్ పోలీసులు అయితే వాళ్ళు అదుపులో తీసుకున్న తర్వాత సుమలత గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే సుమలత గారి గురించి ఒకసారి నాకు చెప్పండి, ఎందుకంటే మీకు సుమలత గారికి మంచి రిలేషన్ అనేది ఉందని మాకు తెలిసింది.
అవును.
సో ఒకసారి నాకు సుమలత గారి గురించి చెప్పండి, ఎందుకంటే సుమలత గారు పేరు అలియాస్ ఆయుషిగా పిలవడం కూడా జరుగుతుంది. అంటే ఆమె కూడా చెప్తుంది నా పేరు సుమలత అని చెప్పి అంటుంది. మరి ఆయుషి అని చెప్పని ఎందుకని పిలుస్తుంది?
ఆయుష్ అదే చెప్తున్నాను కదండి, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు కొంతమంది మన దాంట్లోనే చూడండి రెండు రెండు పేర్లు ఉండట్లేదా? ఇప్పుడు మతం ఒకటే మీరు చూస్తున్నారు, కావాలని ఇది వాంటనే తగిలించుకున్నారేమో, ఇప్పుడు ఇరికించడం కోసం జరుగుతున్న డ్రామాలా కనిపించట్లేదా? ఇప్పుడు ఆయుషగా కొత్తగా మారిందా, కొత్తగా పిలుచుకుంటున్నారా? ఆ అమ్మాయి పెళ్ళయి 14 16 సంవత్సరాలు జరుగుతుంది.
అవును.
16 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈయన జిహాద్ లవ్ జిహాద్ చేస్తున్నాడు అని ఎందుకు కనిపించలేదు? ఈ అమ్మాయి వచ్చినాకనే ఎందుకు ఎంటర్ అయింది? అదేదో ఫస్టే పట్టుకోవచ్చు కదా.
అంటే సుమలత గారు కూడా కలిసి, Jani Master గారు సుమలత గారు వీళ్ళిద్దరు కూడా కలిసి వెళ్ళి అమ్మాయి దగ్గర బాగా ఇబ్బంది పెట్టి నువ్వు మతం మారి వెంటనే వీడిని పెళ్లి చేసుకొని చెప్పి ఈమె కూడా ప్రోత్సహించిందని చెప్పి అన్నది కూడా చెప్పడం జరిగింది.
ఏ భార్య అయినా చేస్తుందలా? ఏ భార్య అయినా చేస్తుందలా?
మరి ఎందుకని ఆమె ఆ మాటలు అన్నది?
ఇరికించాలి కాబట్టి ఏదో కారణం చేత.
అంటే ఈయన్ని ఇరికిస్తే ఏమొస్తుంది మీకు? Jani Master గారిని ఇరికిస్తే ఏమొస్తుంది అమ్మాయికి? ఆమెకి ఏమొస్తుంది?
ఆమె సొంతంగా పుట్టిన బుద్ధి కూడా కాదు. నేను చెప్తున్నాను, ఆ అమ్మాయి అలాంటి అమ్మాయి కాదు. ఒక 4 months back కూడా వేరే వాళ్ళు ఎవరో కలిసారట, కలిసి మాస్టర్కి ఇట్లా కంప్లైంట్ చేయండి అంటే ఆ అమ్మాయి కూడా వెనక్కి తగ్గిందంట. అసలు ఎందుకంటే వాళ్ళు ఉన్న రిలేషన్ ఉండొచ్చు, ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, ఆయన దగ్గర వర్క్ చేసిన గురువు అన్న రెస్పెక్ట్ ఉండొచ్చు తనకి, అది ఏదున్నా సరే ఆ అమ్మాయి చాలా పాజిటివ్గా ఉంది మాస్టర్ విషయంలో. కానీ వెనకాతల ఎవరు 4 months back ఎవరో అంటే కాల్ హిస్టరీ ఎట్లాగో కోర్టులో వస్తుంది, ఎప్పటి నుంచి ఏం జరిగింది, దీని మూలం ఎక్కడ పడింది, బీజం ఎక్కడ పడింది అనేది మెల్లిమెల్లిగా తోడుతూ ఉంటే బయటకు వస్తాయి.
ఓకే.
సో అలాంటప్పుడు ఆ అమ్మాయి పెట్టే లేనప్పుడు పెట్టాలి అని ఫోర్స్ చేసింది ఎవరు?
అది కూడా మనకు తెలుసు. సడన్గా ఎలా పెడుతుందండి?
అదే.
ఇప్పుడు ఒకటి ఓకే, సెక్షన్స్ చట్టం అది చూసుకుంటుంది, ఓకే. మనము జస్ట్ మాట్లాడుకుందాం. జస్ట్ మాట్లాడుకుంటే ఇన్ని రోజుల తర్వాత ఇంత ధైర్యం ఎలా వచ్చింది, ఎందుకు పెట్టాలనిపించింది? నెక్స్ట్ ఇంకొకటి, 15వ తేదీ చాలామంది పార్టీ చేసుకున్నారట.
ఓకే.
అయిపోయింది నా కొడుకు తొక్కేసాము.
కేసు కేసు పెట్టిన రోజున. ఎస్, కేసు పెట్టిన రోజున.
ఏ డేట్ నాకు ఐడియా లేదు, 15 అండి.
ఎస్, కేసు పెట్టిన రోజున.
ఓకే, 15వ తేదీ నేను అయిపోయింది వాడి పని తొక్కేసాము ఇక చాప్టర్ క్లోజ్ అన్నారంట. మరి అంటే ఎవిడెన్స్ సంపాదిస్తున్నారు,
అంటే మీలో మీకే ఉన్నారనమాట శత్రువులు అయితే.
ఉన్నారు, ఎక్కడైనా ఉంటారు
అంటే మీ ఆల్రెడీ దీనికి సంబంధించి, అంటే జానీ మాస్టర్ గారికి సంబంధించి ఆల్రెడీ యూనియన్లో చాలా వరకు గొడవలు కూడా జరిగినాయి.
ఆ వ్యక్తులు. అవును.
అయితే అవి కూడా చాలా అంటే చాలా సెన్సేషనల్ న్యూస్గా అయితే మారింది. కానీ ఇప్పుడు జరిగిన న్యూస్ అయితే మరీ అంటే మరి చాలా దారుణమైన పరిస్థితి.
అవును, అది ఎప్పటి నుంచో స్కెచ్ చేశారట.
అది ఎవరైనా సరే.
స్కెచ్ చేసి స్కెచ్ ప్రకారమే జరుగుతుందంట. ఎవిడెన్స్ల కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే.
ఎవిడెన్స్లు కనుక వచ్చిందంటే పక్కా ప్రూఫ్ మేము కోర్టుకు అందిస్తామన్నమాట. అంటే ఆ 15వ తేదీ వేరే వాళ్ళు రికార్డ్ చేశారట.
ఓకే.
సో అవన్నీ కూడా ఆ వ్యక్తులు ఎవరు, ఎందుకు పార్టీ చేసుకొని మాట్లాడారు, ఎవరో ఒకరు కొంత ఉంటారు కదండి రికార్డ్ చేసే పిల్లలు, తొంటరి పిల్లలు ఎవరో ఉంటారు, అరే ఏదో మాట్లాడుతున్నారు రికార్డ్ చేసి ఉంటారు. సో ఇవన్నీ ఎవిడెన్స్ కింద మేము అదే ప్రయత్నంలో ఉన్నామన్నమాట. దొరికితే కనుక, ఎందుకంటే ఇంత గట్టిగా వచ్చి నేను బయట మాట్లాడుతున్నాను ఎందుకు అంటే అవి తెలుస్తున్నాయి, వాంటెడ్లీ ఇరికిచ్చారు అది.
ఓకే. ఓకే. రైట్. ఇంకొక విషయం మాట్లాడాలండి మీతో. మీకు చాంబర్ నుంచి కానీ లేదా మీ యూనియన్ నుంచి కానీ ఒక ఆడియో కాల్ వచ్చి మీరు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వద్దు, మీరు ఎవరు కూడా వీటి గురించి మాట్లాడొద్దు అని చెప్పని మీకు చెప్పడం కూడా జరిగింది. మీకు వీటి గురించి, ఈ డిస్కషన్ గురించి మీరు మాట్లాడొద్దు అని చెప్పని మీకు చెప్పడం కూడా జరిగింది.
అవును అవును అవును.
చాలామంది మాస్టర్స్ కూడా ఎవరు కూడా రెస్పాండ్ కూడా అవ్వట్లేదు కనీసం.
అవ్వట్లేదు. అవును.
ఎందుకని భయపడుతున్నారా?
అది అసలు అది ఎందుకు పెట్టారో, ఎవరు పెట్టారో నాకు తెలియట్లేదండి. అంటే ఈ రూల్స్ ఎందుకు పాస్ చేశారు, ఎవరు పాస్ చేయమన్నారు అనేది కూడా లేదు.
అది ఆడియో వచ్చింది నిజమే అంటారా? అది జెన్యూనేనా?
ఆడియో వచ్చింది నిజమే, జెన్యూన్ అది, ఒరిజినల్ అది.
ఒరిజినల్ అది? ఓకే.
అలాంటప్పుడు ఎవరు చెప్పారు, దాని వెనకతలు ఎవరు ఉన్నారు, ఎందుకు మా నోరులు మూపిస్తున్నారు అనేది విషయం ఒకటి తెలియదు. ఇంకొకటి ఇది అంటే పర్సనల్, అది యూనియన్ సంబంధించింది కాదు. ఇప్పుడు ఈ ఇష్యూ ఏదైతే జరుగుతుందో ఆ అమ్మాయి మా మెంబర్, అదే అంటే బయట నుంచి వచ్చిన అమ్మాయి కాబట్టి అది బయట వాళ్ళ ఇద్దరు పర్సనల్గా జరిగింది, మా షూటింగ్ సంబంధించింది కానీ సంస్థకు సంబంధించింది కాదు కాబట్టి మాట్లాడొద్దు అన్న ఉద్దేశంతో చెప్పిండొచ్చేమో నాకు తెలియదు. నేను జస్ట్ ఏంటంటే ఒకరు కలిసి టీ తాగినా మనకు అన్నీ గుర్తుంటాయి. ఎప్పుడైనా పలానా చోట మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ తాగొచ్చాము, అలాంటప్పుడు మనం ట్రావెల్ చేసాం, అతను ఏంటి, ఆ అమ్మాయి ఏంటి అని మనకు తెలుసు, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారని మనకు తెలుసు, ఆయన వాళ్ళ విషయంలో ఏం జరిగింది అని తెలుసు.
అవును.
ఇంత తెలిసిన తర్వాత ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు లేదా ఇబ్బందుల్లో ఎలిగేషన్స్ ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు మనకు తెలిసింది కూడా చెప్పొద్దు అని అంటే నా నోరు ముయ్యడానికి హక్కు ఎవరికి ఉంది? వాక్ స్వాతంత్రం లేదా మనకి? అంటే మాట్లాడకూడదా?
ఓకే.
ఆయన మంచోడంటే మంచోడని చెప్తాం, చెడ్డోడంటే చెడ్డోడని చెప్తాం, ఏదో ఒక ఒపీనియన్ చెప్తాం కదా.
ఓకే.
ఒపీనియన్ చెప్పొద్దు అనడం మాత్రం నేరం కదా, అవునా కాదండి చెప్పండి?
ఓకే.
అసలు చెప్పకూడదు అంటానికి ఏంటి అసలు రీజన్ ఏంటి?
మరి దీని గురించి ప్రశ్నించారా మీరు ఛాంబర్లో కానీ ఎక్కడైనా అడిగారా?
ఇంకా లేదండి, ఇంకా లేదు.
లేదు, మాట్లాడతాను.
ఎందుకని ఇలా వద్దని చెప్పని మాట్లాడొద్దు అంటున్నారని చెప్పని అడగలేదా?
లేదు, నాకు డైరెక్ట్గా నాకు కాల్ రాలేదు.
ఓకే.
జస్ట్ అది గ్రూప్ స్ప్రెడ్ అయింది, ఓకే.
ఆడియో అనేది స్ప్రెడ్ అయింది.
బట్ నాకు కాల్ చేసి అమ్మ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నేను మాట్లాడతాను దాని గురించి.
ఓకే. ఓకే.
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఒక వ్యక్తిగా ఒకటి ఏదైనా జరుగుతున్నప్పుడు సమాజంలో నాకు బాధ్యత ఉందండి, అది నాకు తెలిసిన వ్యక్తులు అందులో.
ఓకే.
ఇప్పుడు ఇదే కాదు, ఏదన్నా సరే ఏదైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు మనకు తెలిసినప్పుడు మాట్లాడాలి. నోరు మూయించడానికి ఎవరికి రైట్స్ లేవు.
ఓకే.
అది.
అయితే ఇంకొక విషయం అండి, ఎక్కువగా చాలామందికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, అంటే ఈ ఇండస్ట్రీలో ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్న వాళ్ళలో ఈ డ్యాన్సర్స్కి సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు అని చెప్పి అనేది ఒక విషయం కూడా బయట నడిచింది. దానిపైన ఏమంటారు మరి? అంటే ఇటువంటి లైంగికంగా వేధింపులు అనేవి ఇట్లా జరిగిన వాళ్ళలో ఎక్కువగా డాన్సర్స్ ఉంటారని చెప్పని అన్నారు, మరి దానిపైన ఏమంటారు?
డాన్సర్స్ వేధింపులు అని అంటే మనము మాట్లాడే దాన్ని బట్టి అవతలోడు ఛాన్స్ తీసుకుంటాడు. రేపు గ్రూప్ మనం ప్రాక్టీస్ చేస్తానికి వస్తాం, నీ డ్యాన్స్ నువ్వు చేసుకుని నువ్వు వెళ్ళిపోతే నేను ఎవరు ఏమనరు.
ఓకే.
ఇప్పుడు వెహికల్స్ ఉన్నాయి, ఓలా, అదే ఓలా ఉంది, ఊబర్ అవన్నీ ఉన్నాయి, దేంట్లో నుంచి నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఓన్ వెహికల్ ఉంటే వెళ్ళిపోవచ్చు.
అవును.
వచ్చావు, నువ్వు ప్రాక్టీస్ చేసావు, కాస్ట్యూమ్స్ వేసుకున్నావు, డ్యాన్స్ చేసుకున్నా, వెళ్ళిపోయినావు, ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? అది మనం ఏదైనా చేసుకుంటేనే కదండి వచ్చేది.
అదే.
అవతలోడితో నువ్వు మాట్లాడి టైంపాస్ చేసుకొని ఇప్పుడు జెన్యున్గా మాట్లాడుకుందామండి, అమ్మాయిలు కరెక్ట్గా ఉన్నారా? ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురితో మాట్లాడట్లేదా? చాటింగ్ చేయట్లేదా? సో అలాంటప్పుడు
అంటే మీరు స్త్రీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మీరు.
లేదండి, అబ్బాయిలను కూడా మాట్లాడాలండి, ఎందుకంటే అన్న తమ్ముళ్ళ గురించి కూడా మాట్లాడాలి, అందరూ అవసరమే మనకి, మంచి చెడు రెండు మాట్లాడాలి. ఏదో ఒక సాంగ్లో అంటారు, అమ్మాయి వల్ల మోసపోయిన అబ్బాయిలు ఉన్నారు కానీ అబ్బాయిల వల్ల మోసపోయిన అమ్మాయిలు లేరు అని. ఇప్పుడు అది కూడా ఆలోచించాలి, చెడ్డోళ్ళు మొగోళ్ళు ఉండొచ్చు, ఆడది ఛాన్స్ ఇవ్వకపోతే మొగోడు చేయడం అనేది నా ఒపీనియన్. నేను ఒక ఆడపిల్లనైనా కూడా తప్పు ఉంటే తప్పే మాట్లాడతా. ఇప్పుడు మనకి అది జరిగిందండి కోల్కతాలో, అది చాలా బాధాకరం అసలు, అది నో వర్డ్స్, ఇంకా దాని గురించి మనం మాట్లాడలేము, అదేం హైలైట్ అవ్వదు.
అవును.
ఇక్కడ మనకి మసాలా కావాలి. ఇప్పుడు అలా జరిగినప్పుడు ఎవరైనా మన దాంట్లో తెలుగు వాళ్ళు ఎవరైనా స్పందించారా? లేదు. ఇక్కడ ఏదో జరిగింది జరిగింది జరిగింది. ఇప్పుడు అక్కడ జరిగినప్పుడు అమ్మాయికి ఏమైనా ఇన్సిడెంట్ జరిగిందా, ఇంకేదైనా ప్రాబ్లం అయిందా, అక్కడ కూర్చొని అమ్మాయి ఏడుస్తూ ఉందా, లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయిందా? హ్యాపీగా నవ్వుకుంటూ ఉన్నారు, ఇద్దరు సాంగ్స్ చేసుకున్నారు, ఇద్దరు వర్క్ చేసుకున్నారు, ఈయనంతలో ఈయన వర్క్ చేసుకున్నాడు, ఆమంతలో ఆమె వర్క్ చేసుకుంది, అందరు బాగానే ఉన్నారు. పబ్లిక్ ఎందుకండి ఇప్పుడు న్యూసెన్స్ చేయడం? ఇప్పుడు ఇద్దరు హ్యాపీగా ఉన్నారా లేదా? మనం ఆలోచించుకుందాం. ఆమె వర్క్ ఇక్కడ నాగిందా? ఆమె హ్యాపీగా వర్క్ చేసుకుంది, హీరోయిన్గా వర్క్ చేసింది, మాస్టర్ గారు బిజీగా వర్క్ చేసుకున్నారు. సో ఇప్పుడు సడన్గా ఇష్యూ పెట్టగానే ఇదైతే అయిపోయింది, అదైపోయింది, ఇదంతా ఎందుకు హంగామా, ఎంత హైప్ ఎందుకు?
అంటే అంటే ఆమె పెట్టిన కేసు లైంగికంగా వేధించాడు, నన్ను రేప్ చేశాడని చెప్పని డైరెక్ట్గా చెప్పింది కాబట్టే, రాతపూర్వకంగా కేసు అనేది పెట్టడం జరిగింది కాబట్టే ఇది పబ్లిక్ ఇష్యూగా అయిపోయింది మరి.
ఇలాంటివన్నీ ఇంకా వేరే దగ్గర ఎక్కడ జరగట్లేదా అంటే దీని ఏంటంటే చూసింది ఒకటి చేసింది ఒకటి, మాస్టర్ గారు దొరికింది ఈరోజు, ఓకే నేను తెచ్చారు ఈరోజు అయిపోయింది.
అంటే రాజకీయంగా కూడా ఏమైనా కుట్ర ఉందని చెప్పని అనుకోవాలా?
ఇంతకంటే ముందు అనుకోవాలి. ఇది నేను చెప్పడానికి మొత్తం ఏంటంటే ఈయన చేసింది ఎంత ఉందో, రూపాయి ఉందో 10 రూపాయలు ఉందో మనకు తెలీదు, కానీ ఒక 1000 రూపాయలు మాత్రం బయట నుంచి జరుగుతుంది అంతే.
ఓకే.
వాంటెడ్లీ ఇరికిచ్చినట్టుగానే. ఇప్పుడు ఒకటండి, ఫస్ట్ కేసు పెడతారు, లైంగికంగా వేధింపులు అయ్యింది, ఆ అమ్మాయిని రేప్ చేశారు, ఓకే, ఆ ఒక కేసు అప్పుడు పెట్టారు, లేదు అప్పుడు కుదరలేదు, సరే మీ దారికే వస్తాను, ఇప్పుడే పెట్టారు. ఆ కేసు నిలబడుతుందో లేదో అనుకొని ఏజ్ తీసుకొచ్చారు. ఏజ్ కోసం ఎక్కడైనా ఖచ్చితంగా లాక్ అవుతాడు. ఒకవేళ బై మిస్టేక్ ఆ అమ్మాయి ఏజ్ ఏదైనా కాదు అని చెప్పేసి వస్తే ఎట్లా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు లవ్ జిహాద్ తీసుకొచ్చారు. దాని తర్వాత ఇంకొకటి తీసుకొచ్చారు. అంటే ఒక వ్యక్తి మీద ఇన్ని ప్లానింగ్, అంటే వాళ్ళ వైఫ్ కూడా ప్రశాంతంగా అంటే ఈయన మెంటల్గా డిస్టర్బ్ చేయాలి, ఆయనకి ఎలా వర్క్ ఫీల్డ్ ఎలాగో పేరు పోయింది, మెంటల్గా డిస్టర్బ్ చేయాలి.
ఓకే.
ఫుల్ స్కెచ్ ఏంటంటే మానసికంగా తొక్కాలి, ఇంకా ఇంకా నేను చెప్పలేను, ఇంక అంతే, లైఫ్ మొత్తం కొలాప్స్ చేయాలి అనేది ప్లానింగ్. లేకపోతే భార్యని కొట్టింది, ఓకే, భార్య ఏమైనా బెదిరించిందా అనుకుందాం, ఇప్పుడు భార్య కూడా కొట్టింది వేధించింది అన్నారు, మరి భార్య వేధిస్తుందని కంప్లైంట్ ఇవ్వచ్చుగా, పోనీ మాస్టర్ వదిలేయండి, అప్పుడైనా అమ్మాయి మీద ఇవ్వచ్చు కదా, కొట్టిన రోజు ఇవ్వచ్చు కదా.
అవును. ఓ.
అంత గొడ్డుపోయిందండి మనం. అంటే మన ఇండియా, మనం హైదరాబాద్లో సరిగ్గా లేమా మనుషులం? ఎవరు హెల్ప్ చేయట్లేదా? ఎవరైనా చిన్నగా బండి మీద జారి పడితేనే 10 మంది ఉరికొస్తారు. అట్లాంటప్పుడు నీకు ఎందుకు చెప్పలేకపోయినావు? ఎవరు ఇప్పుడు ఆడపిల్లనే కదా, పోనీ మాస్టర్ చెప్పొచ్చు కదా, మీ ఆవిడంటే వచ్చి నాకు ఇట్లా కొట్టింది మాస్టర్ అట్లా ఇట్లా అని చెప్పుండొచ్చు కదా. అది ఆ అమ్మాయి మీద కూడా అప్పుడు యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నారు?
ఓకే.
ఏది జరిగినప్పుడు చేసి ఉంటే బాగుండేది కదా. నేను తప్పు చేయట్లేదు అనట్లేదు, వీళ్ళు వెనకేసుకొని రావట్లేదు. అదేదో అప్పుడు చేయకుండా టోటల్ ఇద్దరు ఫ్యామిలీగా ఇద్దరిని ఎందుకు ఇంత బ్లేమ్ చేయాల్సి వస్తుంది?
ఓకేనండి.
ఎందుకంటే ఎవరి లైఫ్ని ఇంత ఘోరంగా చేయకూడదండి, అంతే.
రైట్. అదేనండి. అంటే ఇప్పుడు అంటే ఈ అంశం గురించి మాట్లాడేటప్పుడండి, ఇప్పుడు ఒక లేడీ కొరియోగ్రాఫర్ దగ్గర వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ కానీ అక్కడ ఉన్న అది వేరే ఉంటుంది అట్మాస్ఫియర్ అనేది.
అవును.
ఒక మేల్ కొరియోగ్రాఫర్ దగ్గర వర్క్ చేసింది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
అక్కడ మీరు వచ్చేటప్పటికి డాన్సర్స్ వచ్చేటప్పటికి చాలామంది ఉంటారు. ఒక సినిమాకి వచ్చేటప్పటికి, ఒక ప్రాజెక్ట్కి వచ్చేటప్పటికి కొన్ని దగ్గర దగ్గర ఒక 100, 200 మంది, 300 మంది ఇట్లా సినిమా బడ్జెట్ని బట్టి కూడా సాంగ్లు బట్టి కూడా మీరు ప్లాన్ చేస్తూ ఉంటారు, డిజైన్ చేస్తారు.
అవును. అవును.
అంతమంది ఆడవాళ్ళకి కూడా మీకు అక్కడ నిజంగా రక్షణ అనేది ఉందనుకోవాలా లేదనుకోవాలా? ఎందుకంటే అంతమంది వస్తున్నారు కాబట్టి అక్కడికి.
మాకు అవును. మాకేం అట్లా ప్రాబ్లమ్ ఏమి ఉండదండి. మా టీం ఎప్పుడు ఉంటుంది, మాకు కూడా అబ్బాయిలు ఉంటారు కదా, ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ వాళ్ళు అందరూ ఉంటారు కదా, సెక్యూరిటీ ఫుల్గా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు మాకు. అది ఏదైనా మా వల్ల మేము ఇది పక్కకి వెళ్ళి మాట్లాడుకోవడాలు కానీ అట్లాంటి ఏదైనా ఉండుంటే చెప్పలేం, కానీ మాకైతే ఏదున్నా కంప్లైంట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ తెలియకుండా అంటే నా దృష్టికి రాకుండా ఉన్న ఏమన్నా ఉండుంటే, ఎందుకంటే ఈ మధ్య నాకు గ్యాప్ వచ్చింది, కొత్త పిల్లలు ఏదైనా ఫేస్ చేస్తున్నారో నాకు తెలియదు.
ఓకే.
ఒకవేళ ఫేస్ చేసినా మా యూనియన్లో చెప్పుకోవచ్చు, వాళ్ళకి జనరల్ బాడీ మీటింగ్లో మాట్లాడి ప్రాబ్లం ఏదైనా ఉంటే ఫైన్ వేయడమా, లేకపోతే ఇంకా కొన్ని రోజుల వరకు వర్క్ చేయకూడదని ఆపడమా, అట్లా ఏదో ఒకటి ఉండి ఉంటుంది.
అదే. ఓకే.
అది చెప్పుకునే హక్కు అయితే మాకుంది.
అయితే ఇప్పుడు వాళ్ళ దగ్గర వర్క్ చేసినప్పుడు కానీ, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కానీ, మీరు అసిస్టెంట్గా ఉన్నప్పుడు కానీ, లేదంటే జూనియర్గా ఉన్నప్పుడు కానీ ఇట్లాంటివి ఫేస్ చేసిన ఏమైనా మీరు ఫేస్ చేసినా కానీ, లేకపోతే మీ కొలీగ్స్ ఎవరైనా ఫేస్ చేసినప్పుడు కానీ మీతో షేర్ చేసుకున్నాయి ఏమైనా ఉన్నాయా?
అప్పటి నుంచి ఇప్పుడు లేదండి. ఒకవేళ ఉంటే మాస్టర్స్ అసిస్టెంట్లు ఏమైనా ఉంటే లవ్ చేసి మ్యారేజ్ చేసుకోవడాలు అట్లా ఉంది, కానీ హరాస్మెంట్ అయితే అప్పుడు లేదండి. అప్పుడు ఇంకా హ్యాపీగా ఉంది. ఇప్పుడు రాను రాను ఏమో అనుకోవచ్చు, కానీ మా సీనియర్స్ అంతా మేము చేసిన టైంలో అంతా కూడా అమ్మాయి సరిగ్గా చేయకపోతే మాస్టర్తో దెబ్బలు ఉండేవి.
కొట్టడం మామూలుగా ఉండదు. మాస్టర్ చేతిలో వస్తే మాత్రం అందరు తన్నులు తినాల్సిందే. ఆ వర్క్ ఎందుకంటే అప్పుడు మేము స్ట్రగుల్లో ఉన్నాం, ఒక నిరూపించుకోవాలి. చెన్నై యూనియన్ ఉంది, ఇక్కడ యూనియన్ ఉంది, మాకు సాంగ్స్ అంత ఎక్కువగా లేవు అప్పుడు, అంత గుర్తింపు లేదు, ఆ దాంట్లోనే ఉన్నాం.
ఓకే.
అంత సెటిల్మెంట్ ఎవరికి లేదు అప్పుడు, ఉండడానికే ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో ఉన్నారు అప్పుడు మాస్టర్స్ అందరూ కూడా. అలాంటప్పుడు ఎలా పైకి వస్తాము, ఎలా పేరు తెచ్చుకుంటాము అని ఉన్నారు. కానీ ఇలాంటి తింగరేశాలు ఎవరు కూడా అప్పుడే వేయలేదండి.
రైట్ అండి. ఇప్పుడు నిజంగా Jani Master గారు నిజంగా తప్పు చేశాడని చెప్పానంటే మీగా మీరు ఏమని తీర్పిస్తారు? మీ ఓన్గా అంటే మీ మైండ్ సెట్తో మీరు ఏమని తీర్పిస్తారు ఆయనకి?
అంటే నాకు తెలిసినంత వరకు అది తప్పు చేశారంటే ఇద్దరిది ఉంది అంట.
ఆయన నిజంగా తప్పు చేశాను.
ఎప్పుడు ఒకటే మాట్లాడతా, తప్పు ఒకరితో లేదు, ఇద్దరితోనే ఉంది. ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఉన్నారు. అది ఏం జరిగింది అనేది మనకు తెలియదు.
ఓకే.
అన్ని సినిమాలు క్లోజ్గా చేసింది. అందులో మర్చిపోయాను, మొన్న నితిన్ గారు సాంగ్ చేసినప్పుడు కూడా, డూయట్ చేసినప్పుడు కూడా ఒక పర్ఫార్మెన్స్ చేస్తే నాకు డాన్సర్స్ చెప్పారు, మాస్టర్ ఈ అమ్మాయి చేస్తే రియల్ కపుల్ కూడా చేయరు, అంత కెమిస్ట్రీ ఉంది వాళ్ళ మధ్యలో. రిహార్సల్ చేస్తుంది చూపిస్తారు కదా నితిన్ గారికి, సో అంత కెమిస్ట్రీ ఉంది వాళ్ళ దగ్గర. అలా చూస్తూ మైమర్చిపోయాం మేము. పిల్లలు, వైజాగ్ పిల్లలు డాన్సర్స్ వాళ్ళు కూడా, మీకు అది చాలా మంది కూడా ఇప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నారనమాట మాట్లాడడానికి. మేము కూడా వాయిస్ ఇస్తాము మాస్టర్ గురించి, ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి. ఇప్పుడు కూడా ఇంకొక ఇద్దరు రెడీగా ఉన్నారు మనకి మాట్లాడడానికి.
ఓకే.
సో అప్పుడు అంత కెమిస్ట్రీ అనమాట, అంత కెమిస్ట్రీ అంత ఉన్న వాళ్ళు తప్పు ఇది అదే మాస్టర్ తప్పు రుజువైతే తప్పు ఇద్దరిది రుజువు అవుతుందండి. నేను చెప్తున్నాను కదా, తప్పు చేస్తే ఇద్దరిది రుజువు అవుతుంది, లేకపోతే ఇద్దరు సేఫ్ అవుతారు.
మీ పాయింట్ ఆఫ్లో ఎలా శిక్షించాలని చెప్పని అనుకుంటారు? ఎందుకంటే ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక చిన్న విషయం కదా. ఒకవైపు తప్పు అనేది నేను చెప్పినట్టుగా మాస్టర్ వైపు ఉన్నా కానీ ఈమె వైపు ఉన్నా కానీ ఒక ఆడపిల్లకి సంబంధించిన ఇష్యూ కాబట్టి.
చట్టంలో ఏది ఉంటే అది జరుగుతుంది, చట్టంలో ఏది ఉంటే అది జరుగుతుంది. నిజంగా ప్రూవ్ అవుతే చట్టం ఏదైతే ఉంటుందో నేను దానికి యాక్సెప్ట్ చేస్తా. నిజంగా మాస్టర్ తప్పు ఉంది, ఆ అమ్మాయి తప్పు లేదు అంటే ఇద్దరిది తప్పు ఉంది, కానీ శిక్ష ఒకరికి పడకూడదు. ఇద్దరు తప్పు చేసినప్పుడు ఆ అమ్మాయికి పడకూడదు, మాస్టర్కి పడకూడదు. పడితే ఇద్దరికి పడాలి, తప్పు ఇద్దరికి ఉంటుంది. అదేంటే న్యాయం ఒక పక్క లేదు, మాస్టర్దే కంప్లీట్గా తప్పు ఉంది అనుకున్నప్పుడు కోర్టు ఏది నిర్ణయిస్తే ఇంకా దానికి మేము ఖచ్చితంగా ఉంటాం కట్టుబడి, అంతే.
ఓకే అండి. రైట్. ఇప్పుడు ఛాంబర్ ఇచ్చిన ఆ మీటింగ్ కానీ లేదా ప్రెస్ మీట్ కానీ చెప్పినప్పుడు ఏంటంటే మీకు సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ముందుగా మాకు వచ్చి చెప్పండి. ఇక్కడ చెప్తే దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ అనేది మేము చేస్తాం, దానికి సంబంధించి దాన్ని రెక్టిఫై చేస్తామని చెప్పని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఎందుకని ఇప్పుడు ఛాంబర్కి వెళ్లకుండా ముందు డైరెక్ట్గా బయటికి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవకాశం వచ్చింది?
లేదు, ఫస్ట్ ఆ అమ్మాయి ఛాంబర్కి వెళ్ళింది కదా, కార్డు ఇవ్వట్లేదని, ఇక్కడ కార్డు ఇవ్వట్లేదు నాకు అని ఛాంబర్కి వెళ్ళే ధైర్యం ఉన్నప్పుడు అప్పుడే అందరినీ కూర్చోబెట్టి, సినిమా ఇండస్ట్రీలో తొక్కేస్తారు కదా మాస్టర్ని, లైఫ్ అయిపోతుంది కదా.
అవును.
ఈ అమ్మాయికి ఇప్పుడు డేర్ వచ్చింది కదా, కంప్లీట్ చేత డేర్ వచ్చినప్పుడు అప్పుడే పెద్దలు, సినీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూర్చొని, సార్ నాకు ఇలా జరిగింది, ఎందుకంటే అందరూ హెల్ప్ చేస్తారు, ఆడపిల్ల కాబట్టి అందరూ హెల్ప్ చేస్తారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు. అప్పుడు కూర్చోబెట్టేసి జానీ మాస్టర్ని కూర్చోబెట్టి వాళ్ళే అప్పగించే వాళ్ళేమో, డైరెక్ట్గా పిలిచి అదే ఈయన ఇలా చేశారని వాళ్ళే పిఎస్లో అప్పచెప్పే వాళ్ళేమో మాస్టర్ని. సినిమా ఇండస్ట్రీ ఎందుకంటే రేపు ఇండస్ట్రీ పరువు పోకూడదు కదా, అక్కడ మాస్టర్ ఒక్కడి కోసమే ఇండస్ట్రీ లేదు కదా.
ఎవరి గురించైనా ఇండస్ట్రీ ఉంది. అలాంటప్పుడు మాస్టర్ ఒక్కరి గురించే ఆలోచించి ఉండరు కాబట్టి ఈ అమ్మాయికి న్యాయం జరిగేదేమో. ఆ అమ్మాయి అలా ఎందుకు చేయలేదు సినీ ఇండస్ట్రీలో? నెక్స్ట్ ఒకటి ఏంటంటే మాస్టర్కి ఒక రేంజ్ వెళ్ళిపోయింది, నేషనల్ అవార్డు వరకు కూడా వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి ఫ్యూచర్ ఉంది, ఇప్పుడు ఈ అమ్మాయి ఫ్యూచర్ కూడా దెబ్బతింటుంది కదా. పోనీ నువ్వు అదే రోజు కూర్చొని ఏడుస్తూ కూర్చొని నాకు న్యాయం జరగాలి అని కూర్చోలేదు కదా. పోనీ తర్వాత అయినా సరే నాకు న్యాయం జరగాలి అని కూర్చోలేదు కదా. ఎక్కడో ఉండి 0 FIR ఇచ్చావు, అది ఎక్కడెక్కడ నుంచో అది ఎక్కడెక్కడో ఏదేదో జరుగుతూ ఉంది. నీకు నిజంగా న్యాయం కావాల్సిన అమ్మాయి అయితే ఇప్పుడు నీకు ధైర్యం వచ్చినప్పుడు పిఎస్ దగ్గర కూర్చో, మీరు ఎక్కడున్నారో పిలిపించండి, ఆయన పట్టించండి నాకు ఇక్కడ అని అప్పుడే కూర్చోవచ్చు కదా. ఎక్కడెక్కడ ఉండడం ఎందుకు? అంటే పోలీస్ స్టేషన్లో కూడా రక్షణ లేదా అమ్మాయికి?
ఓకే.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు అన్నారు కదా మాస్టర్ బెదిరిస్తాడు, అది లేదు ఇది లేదు లైఫ్ లేదని అంటారు అన్నప్పుడు అక్కడ కూర్చుంటే పోలీస్ రక్షణ నీకు ఉంది కదా, అక్కడే కూర్చోపోయినావు పట్టించే వరకు నువ్వు ఇంత ఇది అయిపోయినప్పుడు అనేది వాదన అంతే.
ఓకే. అదేనండి. అయితే ఈ విషయాన్ని బేస్ చేసుకొని గతంలో జరిగిన ఇండస్ట్రీలో జరిగిన పాత విషయాలు కూడా అన్నీ కూడా బయటకు ఇప్పుడు వచ్చి వాటికి కూడా జస్టిస్ కావాలని చెప్పినట్టుగా అవి కూడా ఇప్పుడు బయటకు తవ్వడం జరుగుతుంది.
జరుగుతుంది, తవ్వుతారు.
దానిపైన మీ ఉద్దేశం?
ఇప్పుడు ఇంకొకటి కూడా ఏంటంటే ఈ ఇష్యూ వల్ల సినీ ఇండస్ట్రీకి చాలా ప్రాబ్లమ్స్ రాబోతాయి. ఎందుకంటే ఇలా ఇది ఒకటి ఈ అమ్మాయి ఇలా చేసింది, సపోర్ట్ చేస్తున్నాము, ఓకే తప్పు జరిగింది, రేపు ఇంకొకరు తయారవుతారు. రేపు నీకు పెద్ద డైరెక్టర్ మీద నీకు ఇష్టం ఉంది చేయాలని సినిమా, ఆయన ఆఫర్ ఇవ్వలేదు, అప్పుడు నీకేంటి దొరికింది సందు అని చెప్పేసి డైరెక్టర్ మీద ఇస్తావో తెలియదు, హీరో మీద ఇస్తావో తెలియదు, లేదు నీకు ఒక సినిమా హీరో చేస్తున్నాడు ఆయన మీద నీకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనిపించింది, అలాంటప్పుడు ఆ మాస్టర్ హీరోని ఇరికిస్తావో తెలియదు, ఎవరిని ఇరికిస్తారో తెలియదు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా సినీ పెద్దలైనా కానివ్వండి, పిఎస్లో కానివ్వండి, జాగ్రత్తగా ఆలోచిస్తే మా సినిమా ఇండస్ట్రీ కొంచెం బాగుంటుంది. ఎందుకంటే పంపడానికి కూడా భయపడతారు, వెళ్తే ఏ మాస్టర్ ఎట్లా అంటారో ఎవరేమంటారో అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీలో పంపిస్తాను కూడా భయపడతారు.
ఓకే.
అది ఇంకా టెక్నీషియన్స్ వాళ్ళ వైఫ్ కూడా భయపడాలి, నువ్వు షూటింగ్కి వెళ్తున్నావు ఇంటికి వచ్చే వరకు జాగ్రత్తగా వస్తున్నావు, అందరు భార్యలు భయపడాల్సిందే, ఇంకా బయటికి వెళ్తున్నావు ఎలా వస్తున్నావు ఇంటికి అని చెప్పేసి.
ఓకే.
కాబట్టి నిజాలు ఎంత, నేను మీరు ఇందాకన్నారు ఆ అమ్మాయి సపోర్టే చేయట్లేదు ఇటే వెళ్తున్నారు, ఇక్కడ నేను సిచ్యువేషన్ని మాట్లాడుతున్నా, జరిగిన సిచ్యువేషన్ ఏంటి, సందర్భాలు ఏంటి అని మాట్లాడుతున్నాను అంతవరకు. అన్న అమ్మాయి అబ్బాయి కాదు ఇంట్లో.
ఓకే. అదే అండి. రైట్ అండి. సుమలత గారికి మీకు ఉన్న ఆ రిలేషన్ ఏంటి, ఎట్లా ఉండేది?
అంటే బాగా క్లోజ్గా ఉంటాం, అంటే ఏదైనా ఉంటే నాకు అమ్మాయి క్లోజ్గా చెప్పేస్తుంది. అంటే తను చెప్పాను కదా మీకు ఇందాక సిస్టర్ లాగా, అక్క ఇది జరిగింది, అక్క ఇలా ఉంది, ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా, బర్త్డే అవుతుంది రా అక్క, ఇలా ఇలా అంటే ఒక ఆరోగ్యకరమైన వాతావరణం అంతే. తర్వాత అప్పుడు ఈ 5 మెంబర్స్ మీద ఒకటి తెలంగాణ ఇష్యూలో కంప్లైంట్ ఒకటి ఉంది కదా, అది ఈ మంత్ ఈ నెలలో వచ్చే నెలలో అది క్లోజ్ అయిపోతుంది, 7 years అయిపోయింది, అందుకని కొత్తగా తగిలిచ్చారు.
అవునండి. అవును. ఆహా.
ఆ టైంలో కూడా తిరిగాను బాగా, not only ఈ కేసు, అప్పుడు మా 5 మంది యూనియన్ సంస్థ గురించి కూడా నేను అప్పుడు తిరిగాను అనమాట. ఎక్కడ మీటింగ్స్ ఉన్నా వాళ్ళ కోసం ఫైట్ చేసేప్పుడు అప్పుడు ఇక బాండింగ్ ఎక్కువైంది మాకు.
ఓకే.
అది
రైట్. ఇప్పుడున్న మీ యూనియన్లో వచ్చేటప్పటికి చాలా అంటే చాలా సమస్యలు అనేవి ఇప్పటికీ అట్లాగే కంటిన్యూ అవుతున్న గొడవలు కూడా మీరు ఇందాక చెప్పారు, ఒకటి క్లోజ్ అవుతుందని చెప్పని.
అవును
అలా కాకుండా ఇంకా ఆర్టిస్టులకు సంబంధించి కానీ, డాన్సర్స్ సంబంధించి కానీ, వేరే స్టేట్ల నుంచి తీసుకురావడం కానీ, వేరే కంట్రీస్ నుంచి తీసుకురావడం కానీ, ఇక్కడ లేరు అది ఇది అన్నట్టుగా మీరు కూడా వాటి గురించి ఫైట్ చేయడం కూడా జరిగింది.
అవును అవును.
మరి దీనికి సంబంధించి కూడా జానీ మాస్టర్కి యాడ్ చేసేసి ఆయనకి ఇదొక గొడవగా యాడ్ చేయడం కూడా జరిగింది.
అంటే యాక్చువల్లీ అది ప్రొడ్యూసర్ డిమాండ్ అండి. ప్రొడ్యూసర్కి ఏంటంటే అన్ని కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నాడు, అన్ని కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు అందరు ఎవరి పేమెంట్ వాళ్ళకి వస్తుందండి. కానీ ప్రొడ్యూసర్ ఒకటే, సినిమా హిట్ అయితే సినిమా అమ్మితే కానీ ఆయన ఒక్కనే సేఫ్ జోన్, ఆయన ఒక్కనే ఉండడు. మిగతా వాళ్ళ పేమెంట్లు ఎవరి పేమెంట్లు వాళ్ళకి వస్తాయి. అలాంటప్పుడు అతను ఏమనుకుంటాడు, అన్ని ఖర్చు పెట్టినప్పుడు అందంగా ఉండాలనుకుంటాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.